మీకు తెలుసా? మన భూమిపై ఎన్నో రాజ్యాలు వెలిశాయి. వాటిలో కొన్ని సూర్యవంశానికి చెందినవి, మరికొన్ని చంద్రవంశానికి చెందినవి. ఈ రెండు వంశాలు మన దేశ చరిత్రలో గొప్ప స్థానం సంపాదించాయి. చంద్రవంశం చాలా గొప్ప వంశం. దీనికి ఆదిపురుషుడు చంద్రుడు. అతని వంశంలో ఎందరో తేజోవంతమైన రాజులు జన్మించారు. చంద్రవంశంలో జన్మించిన గొప్ప రాజుల్లో యయాతి ప్రసిద్ధుడు. యయాతి ధర్మపరాయణుడు, ప్రజలను ప్రేమించే రాజు. ఆయన పాలనలో ప్రజలు సుఖంగా ఉండేవారు. కానీ యయాతికి ఒక శాపం వల్ల యవ్వనం పోయింది. అయితే తన కుమారుల్లో ఒకడైన పూరు తన యవ్వనం తండ్రికి ఇచ్చాడు. ఈ కారణంగా పూరు వంశం చాలా గొప్ప వంశంగా పేరొందింది. తండ్రి కోసం తన జీవితం త్యాగం చేసి ఆయనకు తిరిగి యవ్వనం ఇచ్చాడు. ఈ అఖండమైన నిబద్ధత, త్యాగం ప్రేమకు ప్రతీకగా నిలిపింది. యయాతి తరువాతి కాలంలో దుష్యంతుడు జన్మించాడు. దుష్యంతుడు పరాక్రమశాలి, ధర్మవంతుడు. ఒకరోజు వేటకు వెళ్లిన దుష్యంతుడు కణ్వ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ శకుంతలని చూస్తాడు. ఇద్దరూ ఒకరిపై ఒకరు మక్కువ పెంచుకుని గంధర్వ వివాహం చేసుకుంటారు. వారి ప్రేమ ఫలితంగా భరతుడు జన్మించాడు. భరతుడు ధర్మంతో రాజ్యాన్ని పరిపాలించి ప్రజలందరికీ ఆదర్శంగా నిలిచాడు. భరతుని గొప్పతనాన్ని గుర్తించి దేశాన్ని భారతదేశం అని పిలవడం ప్రారంభించారు. భరతుని వంశంలో హస్తి అనే గొప్ప రాజు పుట్టాడు. అతను ప్రజలకు అండగా నిలిచిన గొప్ప పరిపాలకుడు. తన రాజధానిని స్థాపించి హస్తినాపురం అని పేరు పెట్టాడు. అదే క్రమంగా మహాభారత కాలానికి హస్తినాపుర రాజధానిగా వృద్ధి చెందింది. ఆ తరువాతి కాలంలో కురు అనే మహానుభావుడు జన్మించాడు. అతని ధర్మనిష్టతో అతని పేరు మీదే కురువంశం ఏర్పడింది. కురువంశీయులు ఎంతో శక్తిశాలి, నీతిమంతులుగా పేరొందారు. ఈ విధంగా చంద్రవంశం తరతరాలుగా అభివృద్ధి చెందుతూ భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. భరతుడు, హస్తి, కురు వంటి మహానుభావుల కారణంగా భారతదేశం గొప్ప రాజ్యంగా ఎదిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.